యేసయ్య ఎవరితో ఉండడానికి ఇష్టపడతాడు? యేసయ్య ఎవరి మాటలు వింటాడు? యేసయ్య ఎవరితో మాట్లాడతాడు? దేవుని బిడ్డలారా, ఆయన మాటలే, యేసయ్యను గూర్చిన మాటలు ఎవరైతే మాట్లాడుకుంటూ ఉంటారో వారి యొద్దకు యేసయ్య వస్తాడంట. యేసయ్య మన ప్రక్కన ఉండాలనుకోండి, ఏం చేయాలి? యేసయ్య పాటలే పాడుకోవాలి. యేసయ్య మన మాటలన్నీ వినాలనుకోండి, ఏం చేయాలి? యేసయ్యను గూర్చి మాట్లాడుకుంటూ యేసయ్య యేసయ్య యేసయ్య. మన జీవితంలో యేసయ్య మమేకమై ఉండాలి. మన సంభాషణలో యేసయ్య మమేకమై ఉండాలి. మన ఆలోచనల్లో యేసయ్యను గూర్చిన ఆలోచనలే ఉండాలి. మన క్రియ యేసయ్యను గూర్చినదై ఉండాలి. Praise the Lord. అటు నడుస్తూ ఇటు నడుస్తూ హల్లెలూయా స్తోత్రం అనాలి. ఆఫీసులో కూడా హల్లెలూయా అనాలి. ఏంట్రా ఎక్కడున్నావు నువ్వు? చర్చిలోనా ఇంట్లోనా? చర్చి, ఇల్లు, డ్యూటీ అన్నీ ఒకటేనయ్యా నాకు. చర్చిలో కూడా నా యేసయ్య ఉన్నాడు, డ్యూటీలో నా యేసయ్య ఉన్నాడు, మా ఇంట్లో నా యేసయ్య ఉన్నాడు, పొలంలో యేసయ్య ఉన్నాడు, అన్నిట్లో యేసయ్య. హల్లెలూయా అనాలి మధ్య మధ్యలో. ఎవరంటారు ఆ మాట? ఎవరు? యేసయ్యతో మమేకమై ఉన్నవారు. ప్రైజ్ the lord, హల్లెలూయా, స్తుతి అంటుండాలి. ఏంట్రా అదేంది, ఏందో పలికావు ఏంటది? అప్పుడు చెప్పాలి, నా యేసయ్య నా జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడో తెలుసా? ఎంత నిరుపేదరికమో, తినటానికి తిండి లేని స్థితిలో దేవుడు నాకు ఈరోజు సమృద్ధినిచ్చాడు, మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు. అది నేను తలంచుకుంటూ ఉంటే నేను ఊరికనే ఉండలేకపోయానురా. అందుకని జీసస్కి thanks చెప్తున్నాను. Thanks చెప్పే పదం అది, స్తుతి అన్నాను. అదే సువార్త ప్రకటించడానికి ఇదో మంచి మార్గం, చక్కగా నేర్చుకోండి. డ్యూటీలో కూడా యేసయ్యే, నేను యేసయ్య బిడ్డను రా, యేసయ్య నా జీవితంలో అన్ని మేళ్ళు చేశాడురా, అందుకే నేను చెప్పకుండా ఉండలేకపోతున్నాను రా అని చెప్పారనుకో, వాడికి కూడా తలంపు వస్తుంది. అబ్బో ఎన్ని మేళ్ళు చేశాడు ఒకసారి చెప్పవా, ఏంటప్పా నీ గురించి చెప్పవా? అప్పుడు దేవుడు మన జీవితంలో ఎలా రక్షించాడు, అసలు ఎటువంటి దుర్బుద్ధితో బ్రతికేవాళ్ళం మనం, ఎటువంటి దురలవాట్లతో బ్రతికేవాళ్ళం, దేవుడు ఎలా మార్చాడు, నీతి కలిగిన మార్గంలో నన్ను నడిపించింది యేసయ్యరా. Praise the Lord.